హాయ్ ఫ్రెండ్స్, <clears throat> సుబానల్లా MD vegetable nursery, MD hasan agri tech, Gunreddipalli. చూడండి ఫ్రెండ్స్, నేనైతే VNR 314 7.25 KG పోసాను. కడప శ్రీ వెంకటేశ్వర ట్రేడర్స్ దగ్గర సురేంద్ర అన్న దగ్గర 245 ప్యాకెట్లు తెప్పించాను. అంటే 2.5 కేజీ అనుకోండి దగ్గర దగ్గర. ఇంకా మిగతాది భాగ్యలక్ష్మి ట్రేడర్స్ ఈశ్వరెడ్డి అన్న దగ్గర ఒక 450 ప్యాకెట్లు, అంటే 4.5 కేజీ తెప్పించాను. అనంతలక్ష్మి చిలకలూరుపేట రామకృష్ణ అన్న దగ్గర ఎన్ని తెప్పించాను? 75 ప్యాకెట్లు, అంటే 3/4 కేజీ తెప్పించాను. ఇది రామకృష్ణ అన్నది. జర్మినేషన్ అనేది తేడా పడింది. తేడా పడి నేను ఫోన్ చేస్తే వాళ్ళు రెస్పాన్స్ అయ్యే విధానం ఏ విధంగా ఉందంటే, మీకు నచ్చిన విధంగా చేసుకోండి అన్న విధంగా ఉంది. అంటే నేను కూడా కొంచెం రూడ్గా మాట్లాడి ఉండొచ్చు, కానీ వాళ్ళు చెప్పేది దానికి సొల్యూషన్ ఉండాలి. ఇప్పుడు దగ్గర దగ్గర 20 రోజులు అవుతుంది విత్తనాలు పెట్టి. 20 రోజుల నుంచి కూడా అక్కడ ప్రాబ్లం వచ్చింది, ఇక్కడ ప్రాబ్లం అంటే ఏ విధంగా ఉంటుంది? ఖచ్చితంగా ప్రాబ్లం అనేది తప్పు నాదే వాళ్ళదే. ఖచ్చితంగా ఫ్రెండ్స్ మీరు చూసి మీరే చెప్పండి, లేదు మీ సారోలైనా సరే మీరు సారోలు కూడా చూడండి, నేను వీడియో చేస్తాను. ఇదైతే మాత్రం అనంతలక్ష్మి చిలకలూరుపేట వాళ్ళ దగ్గర తెచ్చిన విత్తనాలు లాస్ట్లో తెచ్చాను. వాళ్ళ దగ్గర మీకు డిస్ప్లే చేస్తాను, ఎవరి దగ్గర ఏ డేట్ నుంచి వచ్చి ఉంటుంది, నా దగ్గర మొలక పెట్టే విధానం కూడా మీరు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూపి దీన్ని చూపి చూడండి, జర్మినేషన్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉంటే మనం డబ్బులు రైతుకు తీసుకున్నా సరే, మనం వాళ్ళకి చెప్పాలనుకున్నా సరే, ఈ విధంగా ఉంటే సేఫ్ జోన్. చూడండి, 95 ఖచ్చితంగా ఉంటుంది. మీరు నిదానంగా అయినా చూసుకోండి, చిన్నగా. చూడండి, 98 ఖచ్చితంగా ఉంటాయి. జెర్మినేషన్ అనేది ఇట్లా ఉండాలి. ఇంకా జర్మినేషన్ రాంది ఏ విధంగా ఉంటుంది అనేది మీరు స్కిప్ చేయకుండా చూడండి, విషయం అర్థమవుతుంది. సారోళ్ళైనా సరే చూడండి, రైతులు చూసినా మీరు తప్పు ఎక్కడ జరిగింది మీరే చెప్పండి. ఇది చూడండి, నాకు శాంపిల్కి ఇచ్చాడు. ఇది నెక్స్ట్ ఇయర్కు మళ్ళా వాళ్ళు పెట్టుకోవడానికి చూసుకోండి. మళ్ళీ నేను ఏమన్నా వేరే రోజు చేస్తున్నానేమో, అది కూడా మొన్న వచ్చి చూసిపోయిండు. ఇదే లాట్ అంటే నెక్స్ట్ శాంపిల్ కాబట్టి చూసుకోండి. ఇవి కూడా జర్మినేషన్ బాగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది వచ్చినప్పుడు అవి ఎందుకు రాలేదనేది సొల్యూషన్ చూడాలి. నేను అక్కడ ఇచ్చాను బాగా వచ్చింది, ఇక్కడ ఇచ్చాను బాగా వచ్చింది అంటే నా దగ్గర రావాలి కదా. చూసుకోండి. ఇంకా మిగతాది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి భాగ్యలక్ష్మి, ఇక్కడికి రా. ఇది మొత్తం భాగ్యలక్ష్మి, మీరు చూడడానికి కూడా కనిపిస్తుంది చూడండి. ఇది వచ్చేసరికి భాగ్యలక్ష్మి. జర్మినేషన్ చూసుకోండి ఏ విధంగా ఉందో. మనకు ఎక్కడన్నా జర్మినేషన్ కంప్లైంట్ కానీ ఎక్కడ కనిపించదు.
ఇట్లా వస్తే మనం కూడా అడగం కదా. పెట్టుబడి పెట్టినోడికి బాధ ఉంటుంది, మనకేముంది, నెలసరికి జీతం పడుతుంది, మన పని మనకు అయిపోద్ది సార్. మా బాధ కూడా మీరు అర్థం చేసుకోవాలి. మా సొల్యూషన్ ఏదైనా చూడాలి కానీ మాకు అక్కడ ఇచ్చాము ఇక్కడ ఇచ్చామంటే అది షాప్లో తప్పు జరిగిందా, మీ దగ్గర వచ్చిన తర్వాత ఎన్ని రోజులు ఉండకూడదా, ఉంటే ప్రాబ్లం ఏంటి, వాళ్ళు ఎక్కడ ఉంచుకోవాలి, దాని తగ్గట్టుగా వాళ్ళ మీద కొట్టోళ్ళ దగ్గర మీద చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు అవి వచ్చినప్పుడు ఎందుకు రాలేదు, రీజన్ అక్కడ ఉండాలి సార్. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే మేమేది బిజినెస్ చేసేది డబ్బులు వస్తాయని చేస్తాం, ఇట్లా నష్టం వస్తే మేము బిజినెస్ ఎలా చేస్తాం చెప్పండి. జర్మినేషన్ వస్తే రైతుకు 98 లేకపోతే తీసుకోడు, ఏ విధంగా తీసుకుంటాడు చెప్పండి. చూడండి, ఇప్పుడు మీకు చూస్తే మీకే కనపడుతుంది జర్మినేషన్ రాంది, మీరు చూడండి, తర్వాత మీరే దానికి సమాధానం చెప్పండి. చూసి వెళ్ళారు, వాళ్ళకు ఆ ఫోటోలు ఉన్నాయి వాళ్ళ దగ్గర, అసలు ఆ ఫోటోకు తగ్గట్టు కారణం ఏంటి అనేది కూడా మీకు విషయం అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంది చూడండి. సన్న మొలకైనా చూడండి ఏ విధంగా ఉందో చూడ్డానికి. జర్మినేషన్ అనేది ఈ విధంగా ఉంటే మనకు చూడ్డానికి కూడా రైతు వచ్చిన వాడికి కూడా నచ్చిద్ది. పిల్ల పెత్తనం వచ్చినప్పుడు ఏ విధంగా అంటే ఆ విధంగా ఉంటే ఎవడన్నా చేసుకుంటాడా చెప్పండి. బాగా రెడీ అయి ఉండాలి, లిఫ్టికి కొట్టి ఉండాలి, మేకప్ భారీగా చేసి ఉండాలి, అప్పుడు చూసినామంటే నచ్చుతాం సార్. నా బాగాలేకపోతే ఎవరైనా నచ్చం కదా. మళ్ళీ బాగున్నా సరే నాకు కోటి రూపాయలు కావాలి, 70 లక్షలు కావాలి, 20 లక్షలు కావాలి, 10 లక్షలు కావాలంటాం. బాగాలేకపోతే ఎవరు చేసుకుంటారు చెప్పు? రెడీ కాలేదు, ఏం చేసుకుంటారు చెప్పు? మేము అమ్ముకోవాలి కదా. మీరు ప్రోడక్ట్నేమో బాగా చూపించి అమ్మారు, తర్వాత పెళ్ళైన తర్వాత లేచిపోయినట్టు ఉంటుంది సార్ మీరు చేసే పని. చూడండి, మీరే చూడండి, చూడండి జర్మినేషన్ చూడండి ఏ విధంగా ఉందో. ఇది భాగ్యలక్ష్మి తెచ్చిన విత్తనాలు ఏ విధంగా ఉన్నాయి చూడండి. ఇక్కడ మళ్ళీ చూడండి, అక్కడ ఫస్ట్లో చూపించాము, ఇంకా లాస్ట్లో అంటే ఇక బెడ్ల మీద విత్తనాలు పెడతాం కాబట్టి ఇక్కడ కూడా చూడండి జర్మినేషన్ ఏ విధంగా వచ్చిందో. నా దగ్గర ఏమైనా ఫాల్ట్ ఉందా, నేను ఏమైనా ఫాల్ట్గా సాకానా? 50, 60, 40 వస్తే బిజినెస్ ఎలా చేస్తాం సార్ చెప్పండి. మా బాధ కూడా చూడాలి, ఎంతసేపు ఉన్నా వన్ సైడ్ చేయకూడదు సార్. మీరు మాకు ఒక ఫోర్త్ ఎస్టేట్ లాగా ఉండాలి కానీ వాళ్ళకు ఎవరికో ఫోర్త్ ఎస్టేట్ లాగా ఉండకూడదు సార్. మీరు చూసిన మొత్తంలో చెప్పండి నాకు, ఎక్కడన్నా చిన్న ప్రాబ్లం ఉందా? మీరు చూసి వెళ్ళి మీ కంపెనీ ఎంప్లాయీ చూసి వెళ్ళాడు, ఏమన్నా ప్రాబ్లం మీకేం చెప్పాడో కూడా చెప్పండి. మీరు నన్ను మొత్తం చూడండి, నా నర్సరీ మొత్తం చూపిస్తా. నెక్స్ట్ రా, ఇది ఒక నర్సరీ చూపి, ఇటు సైడ్ కూడా చూపి. నెక్స్ట్ రండి, ఇదో మళ్ళీ ఇంకో నర్సరీలోకి వచ్చాం. చూడండి ఏ విధంగా ఉందో. మనకు చూడాలనిపించే విధంగా ఉండాలి సార్. ఎవరికైనా సరే మనం నార అమ్ముకునేటప్పుడు బిజినెస్ సార్ మనం చేసేది. చూడండి ఏ విధంగా ఉందో. రైతుకు కూడా నచ్చాలి కదా, నచ్చకపోతే ఎవరు తీసుకుంటాడు మీరు చెప్పండి. ఇటు సైడ్ చూపి. ఫుల్ జర్మినేషన్ వచ్చింది. ఈ జర్మినేషన్ వచ్చింది భాగ్యలక్ష్మిలో తెచ్చినాయే, శ్రీ వెంకటేశ్వర ట్రేడర్స్ సురేంద్ర కడప దగ్గర తెచ్చినాయి, దాని పక్కనే ఉంది, చూపిస్తారండి, తీసుకురా. ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి సార్. మా బాధ కూడా అర్థం చేసుకోవాలి కదా. ఈ నుంచి స్టార్ట్ చేయి, ఈ నుంచి సార్. ఇక్కడ చూడండి ఫుల్గా ఉంది. ఇక్కడ నుంచి మీరు చూడండి, మళ్ళీ ఇటు సైడ్ చూపి. ఆ బెడ్ ఎందుకని ఆ విధంగా ఉంది, ఈ బెడ్ ఎందుకని ఈ విధంగా ఉంది, రీజన్ చెప్పండి చాలు. ఇప్పుడు అవన్నీ ఏమన్నా సపరేట్ కోకో పీట్తో ఏం పెట్టాం కదా, అదే కోకో పీట్ తోటి పెట్టాం. ఈ లైన్ లైను కొడితే మొత్తం కొట్టాలా చెప్పండి. ఇప్పుడు 645 ప్యాకెట్లు ఎందుకు రావాలి ఆ విధంగా? చూడండి ఏ విధంగా ఉందో చూడండి. డబ్బులు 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 కదా సార్ మేము ఇచ్చింది. చూడండి ఇక్కడ చూడండి, 30 లేవు. రైతు ఎలాగ ఉంటాడు మీరు చెప్పండి. ఇటు సైడ్ రా. ఇప్పుడు బెడ్డేగా తేడా. ఇప్పుడు ఈ బెడ్ ఏ విధంగా ఉంది, ఈ బెడ్ ఏ విధంగా ఉంది చూడండి. ఇటు సైడ్ చూపి. డబ్బులు ఇవ్వాలి కదా సార్. చూడండి కంపారిజన్ మీరే చెప్పండి సార్. ప్రాబ్లం ఉంటేనే అడుగుతాం కానీ ప్రాబ్లం లేకపోతే మేము ప్రశాంతంగా అమ్ముకుంటాం సార్. చూడండి ఈ విధంగా ఉంటే 50, 40లు, 50లు ఉంటే చూడండి ఇక్కడ నిండుగా ఉంది. ఏది ఆ దాంతో మిగిలిన దీంతో పెట్టింటారు. ఇక్కడికి వచ్చేసరికి తేడా పడింది. మళ్ళా ఎంత గ్యాప్ ఉంది సార్ చూడండి. ఇలా ఉంటే బిజినెస్ ఏ విధంగా చేస్తారు మీరు? చేస్తారా చెప్పండి? మీకు 1,00,000 రూపాయలు జీతం వస్తుంటుంది సార్, 30,000 ఇస్తాడు. చేయగలుగుతారా మీరు జీతం? డ్యూటీ చేయగలుగుతారా చెప్పండి? సాటిస్ఫాక్షన్ కాలేరు సార్. మేము కూడా అలాగనే, మాకు కూడా ఇన్కమ్ అనేది జర్మినేషన్ అనేది బాగా వస్తే మేము కూడా రైతుకు చెప్పగలుగుతాం. చూడు ఈ విధంగా ఉంటే బిజినెస్ ఏ విధంగా చేస్తారు సార్ మీరు చెప్పండి.
జర్మినేషన్ అనేది ఈ విధంగా వస్తే ఎవరైనా బిజినెస్ చేయాలి కదా. బిజినెస్ ఏ విధంగా చేయగలుగుతారు చూడండి. ఫస్ట్ పెట్టాం, ఫస్ట్ భాగ్యలక్ష్మి వాళ్ళ దగ్గర, వేరే వాళ్ళ దగ్గరికి ఫస్ట్ వాళ్ళ దగ్గరికి ఇత్తనాలు వస్తే వాళ్ళ దగ్గర తీసుకుని పెట్టాం. చూడండి ఏ విధంగా ఉందో. ఇది ఇంకా ఓ 10 రోజులు పెరకొచ్చురా బాబు అన్నట్టుగా ఉంది. చూడండి ఏ విధంగా ఉందో చూడండి. ఎక్కడన్నా కంప్లైంట్ ఉందా? ఇదే ఎందుకు రావాలి చెప్పండి. ఇప్పుడు ఇక్కడ చూపే ఒకసారి, ఇది స్టార్టింగు, ఇది తర్వాత స్టార్ట్ చేసాం. వీడికి రా, ఇది ఇక్కడ తర్వాత స్టార్ట్ చేసాం. ఇప్పుడు ఇటుపక్క బెడ్డుకి ఇటుపక్క బెడ్డుకు మళ్ళీ ఆడికే ఎందుకు తేడా రావాలి, ఈ ఇత్తనాల వరకు ఎందుకు తేడా రావాలి? అది కదా మా బాధ. చూడండి ఈ విధంగా వస్తే బిజినెస్ ఏ విధంగా చేస్తారు సార్ మీరు చెప్పండి. రైతుకు హెల్ప్ఫుల్గా ఉండాలి సార్ మీరు, వ్యాపారస్తులకు హెల్ప్ఫుల్ కాదు. మేము కూడా బిజినెస్ చేస్తాం, కానీ మేము నష్టపోతాం కదా. అది సార్ మా ఉద్దేశం అంతే. నేను ఏదో జస్ట్ విఎన్ఆర్ మోసాలని ఊరికే జస్ట్ స్టేటస్ పెడితేనే మీరు ఫీల్ అయితే, నేను డబ్బులు సార్ పెట్టింది, పెట్టుబడి పెట్టాము ఇక్కడ. ఇప్పుడు మీ కంపెనీగా పెట్టింది, నేను వేరే కంపెనీ పెట్టలేదుగా అలా అనుకోవడానికి కూడా. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా చెప్పండి, దీనికి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది ఈ విధంగా జరిగింది అక్కడ తెచ్చిన సిచ్యువేషన్. అన్ని మూడు దగ్గర తెచ్చిన మొత్తం కూడా బిల్లులు కూడా మనం పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ బిల్లుల్లో కూడా చూడండి, మీకు విషయం అనేది అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.